అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడు అందిన వార్త, ఇక ఏపీలో ఘోర రోడ్డు ప్రమాదం పరిస్థితి చాలా దారుణమంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఎక్కడ ఏం జరిగిందనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక శ్రీవారి దర్శనానికి వెళ్ళి వస్తుండగా రోడ్డు ప్రమాదం జరిగి ముగ్గురు భక్తులు మృతి చెందిన ఘటన అన్నమయ్య జిల్లాలో చోటు చేసుకుంది. ఇక వివరాల్లోకి వెళితే కర్ణాటక రాష్ట్రం బాగేపల్లి ప్రాంతానికి చెందిన కొంతమంది ఓ టెంపో వాహనంలో తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చారు. స్వామివారిని దర్శనం తర్వాత వీరంతా తిరిగి వారు వచ్చిన వాహనంలోనే తమ స్వస్థలానికి బయలుదేరారు. ఈ క్రమంలో వారు ప్రయాణిస్తున్న వాహనం కురబలకోట మండలం చెన్నమర్రి మిట్ట వద్దకు రాగానే అటుగా వేగంగా వచ్చిన ఓ లారీ భక్తులు ప్రయాణిస్తున్న వాహనాన్ని బలంగా ఢీకొట్టింది. లారీ బలంగా ఢీకొట్టడంతో భక్తుల వాహనం నుజ్జునుజ్జయిపోయింది. ఈ ప్రమాదంలో స్పాట్లోనే ముగ్గురు భక్తులు చనిపోగా మరో పదకొండు మంది భక్తులు తీవ్రంగా గాయపడ్డారు. ఇక ప్రమాద సమాచారం అందుకున్న స్థానిక పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. చనిపోయిన వారి మృతదేహాలతో పాటు గాయపడిన వారిని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం వీరంతా చికిత్స పొందుతున్నారు. కాగా పోలీసులు మృతుల కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి సమాచారం అందించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. లారీ డ్రైవర్ కోసం గాలింపు చర్యలు ప్రారంభించారు.